ప్రభుకే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. ఎస్తేరు గ్రంథాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ప్రారంభిద్దాం. దేవుని మహాకృపను బట్టి ఆది కాండం నుండి ఇప్పటి వరకు ఎస్తేరు గ్రంథం వరకు ధ్యానం చేయడానికి దేవుడు కృప చూపించారు. అనేకమైన ఆధ్యాత్మికమైన సంగతులు మనం ఇప్పటి వరకు నేర్చుకుంటూ వచ్చాం. ప్రతి పుస్తకం పైన వివరణాత్మకంగా మనం ప్రతి అధ్యాయాన్ని, కొన్ని కొన్ని వచనాలను కూడా మనం ధ్యానం చేయడానికి దేవుడు కృప చూపించారు. ఈ ఎస్తేరు గ్రంథం యొక్క ఉపోద్ఘాతాన్ని మనం తెలుసుకుందాం. బైబిల్ నందు స్త్రీల పేర్లతో రెండు పుస్తకాలు ఉన్నాయి. స్త్రీల పేర్లతో రెండు పుస్తకాలు ఉన్నాయి, మనందరికీ తెలుసు. రూతు, ఎస్తేరు. ఈ ఇద్దరు కూడా, రూతు ఎస్తేరులు ఇద్దరు కూడా విశ్వాసంతో ప్రభు కొరకు నిలిచి ప్రభువును గనపరిచినటువంటి వారే. ఎస్తేరు అధికారము కలిగిన భాగ్యవంతుడైన అన్యరాజును పెండ్లాడినటువంటి సౌందర్యవతి. ఎస్తేరు గ్రంథం ఒక ప్రత్యేకమైనటువంటి గ్రంథం. ఈ ప్రత్యేకత ఏంటంటే, దేవుడు అనే పదం కానీ, యెహోవా అనే మాట కానీ, దానికి సంబంధించిన పర్యాయ పదాలు కానీ, పాలస్తీనా అనే పదం కానీ, ధర్మశాస్త్రము, ఆలయము అనే పేర్లు ఇవేవి మనకు కనబడవు. మరొక విశేషం ఏంటంటే, ఇందులో ఉండే విషయాల్ని క్రొత్త నిబంధనలో ఎక్కడా ఉదహరించబడలేదు. అయినా సరే దేవుడు ఈ పుస్తకాన్ని పరిశుద్ధ గ్రంథమునందు ఉంచటం వలన ఆయన చిత్త ప్రకారంగానే ముద్రించబడింది.
ఇది పాత నిబంధన చరిత్ర. ఈ చరిత్ర గ్రంథాల్లో చివరిదనమాట. చెర తర్వాత యెరూషలేముకు తిరిగి వచ్చిన యూదులు కాక మిగిలిన వారు ఆయా అన్యరాజుల పరిపాలనలో నిలిచిపోయారు. చెర తర్వాత యెరూషలేముకు కొంతమంది యూదులు మాత్రమే తిరిగి వచ్చారు. వాళ్ళు కాకుండా మిగిలిన వారు ఆయా రాజుల పరిపాలనలో నిలిచిపోయారు అన్నమాట. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదా రాజైన యెకొన్యాను పట్టుకుపోయినప్పుడు ఇతడు యెకొన్యాతో కూడా యెరూషలేములో నుండి చెరపట్టబడిన వారిలో ఒకడు. యెరూషలేమునకు రాకుండా నిలిచిపోయి ఉన్నారు అనడానికి ఇది ఒక తర్కణం అనమాట. రాజుల మొదటి గ్రంథంలో చూడండి, 5వ అధ్యాయంలో చదువుతాం. ఒక చిన్నది చెరగొని పోబడినప్పుడు, సిరియా దేశమందు ఉన్నట్టు మనం చదువుతాం. ఎస్తేరు గ్రంథానికి పూర్వమందున్నటువంటి గ్రంథాల్లో తమ స్వదేశానికి తిరిగి వచ్చిన ప్రజలను దేవుడు ఎట్లు దీవించారో మనం చూడగలం. అయితే వీళ్ళు వాళ్ళ వల్లే తిరిగి రాకుండా ఇతర దేశాల్లో అనగా ఇతర రాజ్యాల్లో నిలిచిపోయిన వారి యొక్క స్థితిగతులను తెలపడానికే ఈ గ్రంథం మనకు రాయబడింది. పూరీము అనే గొప్ప పండుగ ఇంకా జరిపించబడుతూ ఉన్నందున ఈ పూరీము సంగతి ఈ గ్రంథమందే రాయబడి ఉన్నందున చరిత్ర సంబంధముగా వాస్తవమైనటువంటి గ్రంథమే ఇది అని మనం చెప్పచ్చు. పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో త్రిత్వము అనేటువంటి మాట మనకు కనబడదు. కానీ కొంతమంది ఈ త్రిత్వ సిద్ధాంతాన్ని తప్పకుండా అంగీకరిస్తారు. ఎందుకంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కార్యాలు మనం బైబిల్ గ్రంథం నందు తేటగా గమనించగలం.
దేవుని ఏకత్వానికి త్రిత్వం ఉంది. దేవుడు అనే పదాన్ని హెబ్రీ భాషలో ఎలోహీం అంటారు. ఎలోహీం అనే పేరుకి సృష్టికర్త, రక్షణకర్త, కాపుదలకర్త అనేటువంటి భావం ఉంది. సృష్టికర్త, రక్షణకర్త, కాపుదలకర్త. దేవుడు ఒక్కడే. కానీ ఒక్కటైన దేవునిలో, ఒక్కడై ఉన్న దేవునిలో ఈ మూడు తత్వాలు ఇమిడి ఉన్నాయి. ఈ సత్యాన్ని మనం తేలిగ్గా వివరించడానికి సాధ్యపడదు. అయితే సత్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువుని తన సొంత రక్షకుడిగా ఎవరైతే అంగీకరిస్తారో వారికి ఎవ్వరూ వివరింపనక్కరలేకుండానే వారి మనస్సుకు బహు తేలికగా ఈ విషయం అర్థమవుతుంది. కాబట్టి దేవుడు అనేటువంటి నామము ఎస్తేరు గ్రంథమందు కనిపించకపోయినా దేవుని పిల్లలైన యూదులను కాపాడిన విధానాన్ని మనం ఈ గ్రంథంలో చూడగలుగుతున్నాం. ఆది నుండి అపవాది అయిన సాతాను దేవుని ప్రజలను భూమి మీద లేకుండా చేయాలని తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిర్గమకాండంలో ఫరోలో ప్రవేశించాడు. మగపిల్లలందరినీ చంపించేయాలని ఆజ్ఞాపించాడు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయినా దేవుడు తన సంకల్పం చొప్పున వారిని ఐగుప్తు నుంచి విడిపించుటకు చంపబడవలసినటువంటి మోషేనే దేవుడు ఏర్పాటు చేసి ఫరో కుమార్తె ఆజ్ఞ మేరకు చంపకుండా బ్రతికించబడ్డాడు. అలాగే దావీదు వంశంలో నుండి రక్షకుడు వస్తాడు అని ఎరిగినటువంటి అపవాది ఆ రాజవంశాన్నే నాశనం చేయాలని ఆలోచన చేశాడు. రాజకుమారులందరినీ అతల్యా హత్య చేసినప్పుడు అహజ్యా కుమారుడైనటువంటి యోవాషును దేవుడు కాపాడాడు. అలాగే హేరోదు యేసుక్రీస్తును చంపగోరి ఆయనను పూజించుటకు నాకు కూడా వర్తమానం తెండని జ్ఞానులకు కపటంగా చెప్పాడు.
జ్ఞానులు ఆ విషయాన్ని హేరోదుకు తెలియపరచకుండానే దైవాజ్ఞ మేరకు వేరొక మార్గమున వెళ్ళిపోయినప్పుడు బెత్లెహేములో దాని సకల ప్రాంతములలో 2 సంవత్సరాలలోపు శిశువుల్ని వాడు చంపించేశాడు. అయినా క్రీస్తు వారు తప్పించబడ్డారు. ఇది మత్తయి సువార్త 2వ అధ్యాయంలో చూస్తాం. దేవుడు అదృశ్యుడై ఉండి ఇశ్రాయేలీలను కాపాడువాడని తెలియపరచడానికే ఈ పుస్తకాన్ని పవిత్ర గ్రంథమందు ప్రభు ఉంచి ఉన్నారు. ఈ పుస్తకంలో ఉన్నటువంటి, ఈ ఎస్తేరు గ్రంథము అనే పుస్తకంలో ఉన్నటువంటి రాజైన అహష్వేరోషు ఒక గొప్ప యుద్ధశాలి, పరాక్రమం గలవాడు అని చరిత్ర చెబుతా ఉంది. అయితే థెర్మోసిల్ అనేటువంటి యుద్ధంలో గ్రీకు సైన్యం ఎదుట ఓడిపోయినటువంటి వాడు. ఇతడు పారసీక రాజు. ఆ కాలంలో ఉన్నటువంటి చక్రవర్తుల్లాగా ఇతడు కూడా నిరంకుశుడు, భోగేచ్ఛలకు లోనైనటువంటి వాడు. నిన్న మొన్నటి దాకా ఇతడు నిజంగా జీవించిన వ్యక్తా కాదా అనే సంశయం చాలామందికి ఉంది. కానీ జర్మనీలోని గోటింజన్ యూనివర్సిటీ విద్యార్థిగా ఉన్నటువంటి జార్జి ఫ్రెడరిక్ గ్రోట్ఫెండ్ అనేటువంటి వ్యక్తి పారసీక భాషలో పెర్సిపోలిస్ అనే పట్టణ శిథిలాలు దొరికిన ఒక శాసనాన్ని బట్టి ఇతడు దర్యావేషు కుమారుడని, క్షయర్షా అని తేల్చాడు. ఈ పేరు గ్రీకు పదంలో జెరక్సస్ అని, హెబ్రీ భాషలో అక్ హష్వరోష్ అని, ఇంగ్లీషులో దీన్నే అహష్వేరోష్ అని పిలుస్తూ ఉన్నారు. ఈ పదమే అహష్వేరోష్ అనే పదమే ఇంగ్లీష్ పదమే తెలుగులో ఉంది. ఈ గ్రంథ రచయిత ఎవరు అని మనం ఆలోచన చేస్తే ఎవరో మనకు తెలియదు. ఒక భక్తుడైనటువంటి యూదుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన రచించాడని నమ్మొచ్చు. ఎందుకంటే యూదుల మాసములు, పూరీము పండుగ, యూదులను గురించినటువంటి విషయాలు వివరించబడ్డాయి.
పారసీక రాజును గురించి 200 మార్లు ఉదాహరించిన కారణంగా పారసీక శాసనాచారాలు కూడా ఎరిగినవాడై ఉండవచ్చు అనేది ఒక నానుడి. అందుకే మొర్దెకైయే రాసి ఉండొచ్చేమో అని కొందరి అభిప్రాయం. ఎందుకంటే మొర్దెకై అహష్వేరోషు కాలంలో చిన్న ఉద్యోగం నుండి అత్యున్నతమైన ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళి పాలనా దక్షకుడుగా ఉన్న కారణాన మొర్దెకై రాసి ఉన్నాడు అని చెప్పే మాట నమ్మడం సమంజసమే. ఎనీహౌ, రచయిత ఎవరైనా అన్ని పుస్తకాలు రాయించిన వాడు పరిశుద్ధాత్ముడు. అన్ని కాలములయందు దేవుడు తన ఆత్మ ద్వారా, ఆత్మ ప్రేరేపణ ద్వారా మాత్రమే ఈ గ్రంథాన్ని రచించారు అనేటువంటి విషయం మనకు పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. బహుశా ఈ చరిత్ర జరిగినటువంటి కాలం క్రీస్తు పూర్వం 484 నుండి 465 వరకు అని చెప్తారు. మూలవాక్యాలు ఏంటంటే 4వ అధ్యాయం 14వ వచనం, నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనంగా ఉన్న యెడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టి రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకునుము. మొర్దెకై ఎస్తేరుకి ఇచ్చినటువంటి కఠినమైనటువంటి ఉత్తరం అన్నమాట. 16వ వచనాన్ని కూడా ముఖ్య వచనంగా చెప్పవచ్చు. ఎందుకంటే షూషను కోటలో ఉన్నటువంటి యూదులందరినీ సమాజ మందిరానికి సమకూర్చి నా నిమిత్తము ఉపవాసం ఉండి 3 దినములు అన్నపానములు చేయకుండా ఉండండి, నేను నా పనికత్తెలు కూడా ఉపవాసం ఉంటాం. ఇంకా మనం చూస్తే 8వ అధ్యాయం 17వ వచనం, రాజు చేసిన తీర్మానమును అతని చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందము సంతోషము కలిగెను. ఇది శుభదినమని విందు చేసుకునిరి. మరియు దేశ జనులలో యూదుల ఎడల భయము కలిగిన గనుక అనేకులు యూదుల మతాన్ని అవలంబించారు. ఇంకా మనం చూస్తే ముఖ్య అధ్యాయాలు ఏంటి అంటే 2వ అధ్యాయం, 4వ అధ్యాయం, 8వ అధ్యాయం ముఖ్య అధ్యాయం. 2వ అధ్యాయంలో ఎస్తేరు రాజు దయను పొందడం, 4వ అధ్యాయంలో ఎస్తేరు నిర్ణయం, 8వ అధ్యాయంలో ఎస్తేరు యొక్క విజయం. కాబట్టి ఈ ముఖ్యమైన అధ్యాయాలు ఈ 3.
ఈ గ్రంథం యొక్క ఉద్దేశం ఏంటంటే, దేవుడు తన ప్రజలను ఎంతో శ్రద్ధతో కాపాడేవాడు అని తెలియజేయడానికే ఈ గ్రంథం రాయబడింది. దేవుడు తన ప్రజలను ఎంతో శ్రద్ధతో కాపాడువాడు. ఈ గ్రంథంలో కొన్ని ముఖ్యమైన పేర్లు ఉన్నాయి. అహష్వేరోషు. అహష్వేరోషు అంటే మహారాజు అని. వస్తి అంటే క్షీణించుట అని అర్థం. ఎస్తేరు అంటే నక్షత్రం. ఎస్తేరుకు మరొక పేరు హదస్స. హదస్స అంటే పరిమళము కలిగిన చెట్టు. హామాను అనే మాటకి ప్రసిద్ధి చెందినవాడు అని అర్థం. మొర్దెకై అంటే కొద్దిపాటి మనుష్యుడు, కొద్దిపాటి మనుష్యుడు అని అర్థం. ఎక్కువగా ఈ గ్రంథంలో రాయబడినటువంటి పదాలు దాదాపుగా అహష్వేరోషు అనే పదం 27 సార్లు, రాజాజ్ఞ అనేది 27 సార్లు, విందు అనేది 17 సార్లు, మొర్దెకై అనేది 57 పర్యాయాలు, ఎస్తేరు అనేది 54 పర్యాయాలు, యూదులు అనే మాట 37 సార్లు, హామాను అనేటువంటి మాట 33 సార్లు మనం చూస్తాం. మొదటి 4 అధ్యాయాల్లో యూదులకు వచ్చిన అపాయాలు మనం చూస్తాం, అపాయాన్ని మనం చూస్తాం. లేకపోతే రానున్న ఆపదలను గూర్చిన హెచ్చరికలు మనం చూస్తాం. 5వ అధ్యాయం నుంచి 10వ అధ్యాయం వరకు యూదుల విజయాన్ని మనం చూస్తాం. యూదుల విజయాన్ని. ఇందులో మనం నేర్చుకునేటువంటి కొన్ని ఆత్మీయ పాఠాలు ఉన్నాయి. ఇందులో మనం నేర్చుకునేటువంటి కొన్ని ఆత్మీయ పాఠాలు. ఒకటి, ఐగుప్తు నుండి విడిపించబడిన యూదులు మనకు, అనగా విశ్వాసులైనటువంటి మనకు సాదృశ్యంగా ఉన్నారు. ఒకప్పుడు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండేవారు, వారు విడుదల పొందారు. ఈ యూదులు మనకి, అంటే విశ్వాసులైనటువంటి మనకు సాదృశ్యంగా ఉన్నారు. రెండవది, వారు అన్యరాజులైనటువంటి పారసీక, మాదియా రాజుల క్రింద ఉన్నారు. మనం పరలోక రాజ్య వారసులు.
మన రాజు యేసుక్రీస్తు ప్రభు అయినప్పటికీ ఈ లోక ప్రభుత్వ అధికారం కింద కూడా మనం ఉన్నాం. మూడవది, ఆ దేశపు రాజాజ్ఞ మేరకు ఇశ్రాయేలీలకు, యూదులకు అపాయం రాబోతూ ఉంది. అలాగే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రభుత్వం ద్వారా కూడా మనకు అపాయాలు వస్తాయి, వస్తూ ఉన్నాయి, వస్తున్నాయి, వచ్చినాయి చాలా చోట్ల. పేతురు మొదటి పత్రికలు అంటారు కదా, పేతురు మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో చూస్తే, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకు ఏదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకండి. యేసుక్రీస్తు ప్రభువే స్వయంగా చెప్పిన మాట ఏంటంటే, యోహాను సువార్త 16:33, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను నేను. కాబట్టి ఈ లోక ప్రభుత్వం ద్వారా కూడా మనకు అపాయాలు రాగలవు. అయితే ఇశ్రాయేలీలకు కలిగిన అపాయాల నుంచి వారిని కాపాడినట్లు మనల్ని కూడా ప్రభు కాపాడుతారు. ఎందుకంటే నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ప్రభు చెప్పారు. హెబ్రీ పత్రిక 13:5లో చదువుతాం కదా, నిన్ను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడను ఎడబాయను అని ఆయనే మనతో చెప్పారు. కాబట్టి ప్రభు మనకు సహాయకుడు, ఎల్లవేళలా ఆయన మనకు సహాయపడతారు. నాలుగోదిగా మనం చూస్తే, రాజుగారి చేత రెండు ఆజ్ఞలు జారీ చేయబడ్డాయి. మొదటి ఆజ్ఞేమో యూదులను చంపాలి ఒకే దినాన అని, రెండవది యూదులే తమ శత్రులైన వారిని చంపాలి అని. ఈ రాజు చేతే ఆజ్ఞ జారీ చేసి యూదులను చంపమంటే, అదే రాజు చేత మరి ఒక ఆజ్ఞను దేవుడు తయారు చేయించి యూదులను రక్షించారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని ఎల్లప్పుడూ కాపాడేవాడు అనే విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఐదవదిగా మనం చూస్తే, మొదటి ఆజ్ఞ ధర్మశాస్త్రానికి సూచనగా ఉంటే రెండవ ఆజ్ఞ కృపకు సూచనగా ఉంది. మొదటి ఆజ్ఞ ధర్మశాస్త్రానికి సూచనగా ఉంటే రెండవ ఆజ్ఞ కృపకు సూచనగా ఉంది. ధర్మశాస్త్రము శిక్ష విధిస్తూ ఉంది. ధర్మశాస్త్ర ప్రకారం ప్రవర్తించకపోతే శిక్ష, కృప ఏమో శిక్ష నుంచి మనల్ని తప్పిస్తూ ఉంది. మొదటి ఆజ్ఞ ధర్మశాస్త్రానికి సూచనగా ఉంటే రెండవ ఆజ్ఞ కృపకు సూచనగా ఉంది. ఇంకా ఆరోదిగా మనం చూస్తే మొదటి ఆజ్ఞ భయాన్ని కలగజేసింది యూదులకి, రెండవ ఆజ్ఞ భయాన్ని తీసివేసింది. రెండవ ఆజ్ఞ భయాన్ని తీసేసింది. ఆఖరిదిగా మనం చూస్తే మొదటి ఆజ్ఞ మరణం, రెండవ ఆజ్ఞ జీవం. మొదటి ఆజ్ఞ మరణం, రెండవ ఆజ్ఞ జీవం. మొదటి ఆజ్ఞ ద్వారా యూదులందరి మీదకి మరణం వచ్చింది, రెండవ ఆజ్ఞ ద్వారా జీవం వచ్చింది. మరణమును జయించినటువంటి మన ప్రభు మనకు కూడా అన్ని విషయాల్లో అత్యధికమైనటువంటి విజయాన్ని మనకి ఇస్తూ ఉన్నాడు. రోమాపత్రిక 8:37లో చదువుతాం. మనకు అన్నిటిలో అత్యధిక విజయాన్ని ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇది ఈ గ్రంథమును గూర్చినటువంటి ఉపోద్ఘాతం. రేపటి నుంచి అధ్యాయాల వారీగా మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.